పాక్ ఆటగాళ్ల తీరుపై ఐసీసీకి బీసీసీఐ ఫిర్యాదు, యూఎస్కు షాక్ ఇచ్చిన ఐసీసీ, బుమ్రాపై ప్రశంసలు కురిపించిన సంజన. ఇలాంటి టాప్ టెన్ స్పోర్ట్స్ న్యూస్ ఇప్పుడు చూద్దాం. Korea Masters super five hundred badminton టోర్నీలో తొలి రోజే భారత షట్లర్లు ఇంటిబాట పట్టారు. పురుషుల సింగిల్స్లో హెచ్ఎస్ ప్రణయ్, కిరణ్ జార్జీ, ఆయుష్ శెట్టి మొదటి రౌండ్లోనే వెనుతిరిగారు. మహిళల సింగిల్స్లో అనుపమ ఉపాధ్యాయ, మిక్స్డ్ డబుల్స్లో మోహిత్ లక్షిత ఓటమి పాలయ్యారు. ఐపీఎల్లో సంచలన ఆటతో క్రికెట్ ప్రపంచం దృష్టిని ఆకర్షించిన వైభవ్ సూర్యవంశీ భారత్ తరపున జోరు కొనసాగిస్తున్నాడు. అరవై ఎనిమిది బంతుల్లో ఐదు ఫోర్లు, ఆరు సిక్సర్లను బాదాడు. వైభవ్కు తోడు మిగతా బ్యాటర్లు కూడా రాణించడంతో ఆస్ట్రేలియాతో జరుగుతున్న under nineteen youth one day సిరీస్లో భారత్ రెండో వన్డేలో గెలిచి మరో మ్యాచ్ మిగిలుండగానే రెండు సున్నా ఆధిక్యం సాధించింది. అంతర్జాతీయ క్రికెట్లో ఇప్పుడిప్పుడే అడుగులు వేస్తున్న అమెరికా క్రికెట్ బోర్డుకు ఐసీసీ షాక్ ఇచ్చింది. ఐసీసీ నిబంధనల్ని అమలు చేయడంలో విఫలమవుతుందని ఆరోపిస్తూ యూఎస్ క్రికెట్ బోర్డు సభ్యత్వాన్ని సస్పెండ్ చేసింది. ఈ నిర్ణయం తక్షణమే అమల్లోకి వస్తుందని తెలిపింది. భారత veteran off spinner Ravichandran Ashwin ఆస్ట్రేలియాలో జరిగే బిగ్ బాష్ లీగ్లో ఆడేందుకు లైన్ క్లియర్ అయింది. ఈ చెన్నై దిగ్గజం బీబీఎల్లో సిడ్నీ థండర్స్ తరపున ఆడనున్నట్లు సమాచారం. ఈ వీకెండ్లో థండర్స్ జట్టు ఈ మేరకు అధికారిక ప్రకటన చేయనున్నట్టు తెలుస్తోంది. బీబీఎల్ తర్వాతి సీజన్ డిసెంబర్ పద్నాలుగున మొదలు కానుంది. ఆసియా కప్లోనే అత్యధిక వికెట్లు తీసిన భారత బౌలర్గా కుల్దీప్ నిలిచాడు. ఈ జాబితాలో ఇప్పటి వరకు టీమిండియా తరపున రవీంద్ర జడేజా ముందున్నాడు. వన్డేల్లో పంతొమ్మిది వికెట్లు, టీ ట్వంటీ ఫార్మాట్లో పన్నెండు వికెట్లను కుల్దీప్ తీశాడు. జడేజా ఎక్కువగా వన్డే ఫార్మాట్లోనే ఇరవై ఐదు వికెట్లు తీగా టీ ట్వంటీలో నాలుగు వికెట్లు మాత్రమే పడగొట్టాడు. ఆసియా కప్ సూపర్ ఫోర్ మ్యాచ్లో రెచ్చగొట్టేలా సంకేతాలను ప్రదర్శించిన పాకిస్తాన్ ఆటగాళ్లపై తాజాగా బీసీసీఐ చర్యలకు దిగింది. ఈ విషయాన్ని ఐసీసీ దృష్టికి తీసుకెళ్లింది. ఈమెయిల్ రూపంలో ఐసీసీకి బీసీసీఐ ఫిర్యాదు చేసింది. పాక్ ప్లేయర్లు హారిస్ రావుస్, ఫర్హాన్ నుంచి లిఖితపూర్వక వివరణ కోరే అవకాశం ఉంది. భారత స్టార్ పేసర్ జస్ప్రీత్ బుమ్రాపై ఆయన భార్య, క్రికెట్ వ్యాఖ్యాతగా వ్యవహరిస్తున్న సంజనా గణేశన్ ప్రశంసలు కురిపించారు. బంగ్లాదేశ్తో మ్యాచ్ సందర్భంగా బాలీవుడ్ నటులు బాబీ డియోల్, రాఘవ జుయల్తో చిట్చాట్ జరిగింది. బుమ్రా గురించి ఆ ఇద్దరు తమ అభిప్రాయాలను డైలాగ్స్ రూపంలో వెల్లడించారు. సంజనా గణేశన్ కూడా వాటిని రిపీట్ చేసింది. ఓవైపు ఆస్ట్రేలియా ఏతో అనధికారిక టెస్ట్ సిరీస్ జరుగుతుండగానే వన్డే సిరీస్ కు భారత ఏ జట్టును బీసీసీఐ సెలక్షన్ కమిటీ ప్రకటించింది. ఈ నెల ముప్పై నుంచి మూడు వన్డేల సిరీస్ మొదలు కానుంది. మూడు మ్యాచ్లు కాన్పూర్ వేదికగానే జరుగుతాయి. సుదీర్ఘ ఫార్మాట్ కు దూరంగా ఉన్న శ్రేయస్ అయ్యర్ మళ్లీ వన్డే జట్టులోకి వచ్చేశాడు. అతడిని సారథిగా నియమించడం విశేషం. ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదులో అభిషేక్ శర్మ విధ్వంసాల పర్వం కొనసాగుతోంది. బంగ్లాదేశ్తో జరిగిన సూపర్ ఫోర్ మ్యాచ్లో మరో మెరుపు హాఫ్ సెంచరీ సాధించాడు. ఈ మ్యాచ్కు ముందు పాకిస్తాన్తో మ్యాచ్లోనూ అభిషేక్ హాఫ్ సెంచరీ చేశాడు. దీంతో ఆసియా కప్ టీ ట్వంటీ ఫార్మాట్లో విరాట్ కోహ్లీ తర్వాత వరుసగా రెండు ఇన్నింగ్స్లో హాఫ్ సెంచరీలు చేసిన భారత ఆటగాడిగా అభిషేక్ చరిత్రకెక్కాడు. ఐసీసీ ర్యాంకుల్లో టీమిండియా ఆటగాళ్ల హవా కొనసాగుతోంది. డేంజరస్ ఓపెనర్ అభిషేక్ శర్మ తన కెరీర్లో బెస్ట్ రేటింగ్ ను సాధించాడు. బౌలింగ్ విభాగంలో టాప్ లో ఉన్న వరుణ్ చక్రవర్తి కూడా పద్నాలుగు పాయింట్లను పెంచుకున్నాడు. ఆల్రౌండర్ విభాగంలో హార్దిక్ పాండ్యా తన టాప్ ర్యాంకును నిలబెట్టుకున్నాడు.